ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల సంక్షేమం మేరకు అభివృద్ధి చేయలేదని, ప్రజలు కోరుకున్న విధంగా పాలన సాగించలేదని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన నెల్లూరులో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి వల్ల ఏ పని కావడం లేదని, రాబోయే ఎన్నికల్లో మళ్లీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని, IT ఉద్యోగాలు మరింత పెంచుతామని, IT ఉద్యోగాలను రాష్ట్రానికి తెచ్చిన ఘనతే చంద్రబాబు నాయుడుదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తదితరులు హాజరయ్యారు.
అన్నా కొంచెం వెనక్కి వచ్చండి.
అండి, ఈరోజు నెల్లూరులో 16వ డివిజన్లో ఏదైతే సర్వేపల్లి కెనాలు కట్ట మీద ఇళ్ళున్నాయో ఆ ఏరియాలో యాక్చువల్గా ఈ యొక్క భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో ఈరోజు అందరం పాల్గొనడం జరిగింది. ఇప్పుడే యాక్చువల్గా కొన్ని ఇళ్ళు తిరిగాం, ఒక 20 ఏళ్ళు దాకా. ఎక్కడికి పోయినా ఒకే నినాదం, ఒకటే ఒకటే చెప్తున్నారు, ఈసారి మీకే, ఈసారి వచ్చే తెలుగుదేశం పార్టీ అంటే వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు. అంటే మేము అడగకముందు, వాళ్ళ గడప తొక్కకముందు వాళ్ళు చెప్తున్నారు, ఈసారి మీకే, ఈసారి వచ్చే తెలుగుదేశం పార్టీ. అంటే రాష్ట్రంలో ఏ పార్టీ వచ్చేది కూడా వాళ్ళు క్లియర్ కట్గా చెప్పేస్తున్నారు. అంత వేవ్ ఈరోజు తెలుగుదేశం పార్టీకి రాష్ట్రంలో ఉంది. రాష్ట్రంలో వేవ్ అనేది మొన్న తెలంగాణలో కాంగ్రెస్ గెలిచినప్పుడు కూడా లాస్ట్ 2 మంత్స్లో వచ్చింది. అదేవిధంగా కాంగ్రెస్ కర్ణాటకలో గెలిచినప్పుడు లాస్ట్ 2 మంత్స్లో. కానీ ఈ రాష్ట్రంలో మాత్రం మొదటి సంవత్సరం తర్వాత నుంచే మొదలైపోయింది. మరి 1 ఇయర్ నుంచి అయితే చాలా ఉధృతంగా ఉంది ఆ వేవ్. మరి మన చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిన తర్వాత అది ఇంకా ఉధృతమై ఎక్కడ పెట్టినా అంటే వచ్చే తెలుగుదేశం, వచ్చే తెలుగుదేశం. మన టౌన్లో, మన జిల్లాలో లేదా మన రాష్ట్రంలో 13 జిల్లాల్లో కాదు, ఈ యొక్క మాట, ఈ యొక్క వచ్చే తెలుగుదేశం అనేది పక్క రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర, ఒరిస్సా, ఇట్లా పక్క రాష్ట్రాలన్నింటిలో కూడా అదే డిస్కషన్. అంటే తెలుగు వాళ్ళు అక్కడ ఎవరైతే ఉండారో వాళ్ళ మధ్య డిస్కషన్ జరుగుతుంది. వాళ్ళ మధ్య డిస్కషన్ జరుగుతుందంటే ఇక్కడ వాళ్ళ బంధువులు, మిత్రులు ఫోన్లు చేస్తూ డిస్కషన్లో వాళ్ళు డిస్కస్ చేయటం. ఎవరైనా బయట ఆంధ్రాలో తప్ప బయట ఉన్న ఏ తెలుగువాడైనా ఈరోజు మాట్లాడేది ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ వచ్చేస్తుంది, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నాడని. అంటే బయట వాళ్ళ యొక్క టాకే ఫైనల్గా జరగబోయేది. ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళ బంధువులు, మిత్రులు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు రోజు, వారానికి ఒక రోజు. ఆ మాటల్లో డిస్కషన్లో ఇక్కడ ప్రజలేమనుకుంటున్నారో అది వాళ్ళకి క్యారీ ఫార్వర్డ్. కాబట్టి 100కి 100 పాళ్ళు అత్యధిక మెజారిటీతో వచ్చేది పార్టీ. ఎన్ని సీట్లు, 170, 175, లేకంటే ఆయన అంటున్నాడు కదా వన్ సైడెడ్ గేమ్ అని. ఆ వన్ సైడెడ్ గేమ్ ఈసారి జరిగేది.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు అనేక తప్పులు చేశాడు. సీఎంగా పరిపాలన సరిగా సాగించాల. పరిపాలన అంటే పేదలు నిరుపేదలకి సంక్షేమాలు చేయాలి, వాళ్ళ అభివృద్ధిని కూడా కాంక్షించాలి. సంక్షేమాలు ఇచ్చేసి ఊరుకుంటే కాదు, వాళ్ళకి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ లాంటివి పెట్టించాలి, వాళ్ళ యొక్క ఆదాయాల్ని పెంచాలి, ఆదాయాన్ని పెంచే విధంగా చేయాలి. అదేవిధంగా యువత ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆదాయం పెరిగేటట్టుగా చేయాలి. నేను యాక్చువల్గా ఇవాళ మధ్యాహ్నం 9వ డివిజన్లో తిరిగాను. అక్కడ ఒక 6 మంది నన్ను ఇవాళ కలిసిన వాళ్ళల్లో, సార్ బెంగళూరులో IT చేస్తున్నాం, చెన్నైలో IT చేస్తున్నాం, హైదరాబాద్లో IT చేస్తున్నాం 6 మంది చెప్పారు. వాళ్ళ తల్లిదండ్రుల బ్యాక్గ్రౌండ్ అడిగాను. అడిగితే తల్లిదండ్రులు మెజారిటీ లేడీస్ అయితే ఇళ్లలో పనిచేసుకుంటున్నారు, తండ్రి అయితే ఆటో కానీ లేదా చిన్న మెకానిక్ కానీ లేదా సెంటరింగ్ పని. అంటే ఈరోజు వాళ్ళు IT ఉద్యోగులు అయ్యారంటే ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో మాదాపూర్లో వేసిన బీజం ఒక్క బిల్డింగ్ కట్టాడు. ఆ బిల్డింగ్ తోటి హైదరాబాద్లో మొత్తం IT buildings వచ్చేసినాయి. వేల మందికి ట్రైనింగ్ ఇచ్చారు, దాని ద్వారా వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. వాళ్ళందరూ ఈరోజు ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో వచ్చేసారు. అది ఆ విధంగా పేదలు నిరుపేదలైన వాళ్ళ ఆర్థిక స్థితిని పెంచాలి. పెంచాలంటే ఇప్పుడు ఎవరైతే పెద్దలు ఉండారో, వర్క్ చేసుకుంటున్నారో, ఒక పెయింటర్ ఉన్నాడు, లేదా ఒక కార్పెంటర్ ఉండారు, లేదా ఒక షంటింగ్ అతను ఉన్నాడు, వాళ్ళ నైపుణ్యాన్ని పెంచడం, దాని ద్వారా వాళ్ళ ఆదాయం పెరుగుతుంది. వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉండారో వాళ్ళ చదువుల్లో వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ని ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తే వాళ్ళు ఉన్నత స్థితికి పోతారు. అది ఖచ్చితంగా 2024లో ప్రభుత్వం వస్తుంది, చేయబోయేది అదే. నెల్లూరులో నేను ప్రతి డివిజన్లో, ప్రతి బూత్లో, ప్రతి ఇంటికి తిరుగుతున్నాను, అందరినీ అడుగుతున్నాను, అవగాహన చేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఈసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 2014 నుంచి 19లో నెల్లూరులో ఎంట్రీ అండ్ రోడ్స్ ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఎక్కడన్నా చిన్న చిన్నవి ఉన్నాయి, పెద్ద లేవు. అండర్ గ్రౌండ్ సీవరేజ్ లైన్లన్నీ వేసాం, ఓన్లీ ఇళ్ళకి కనెక్షన్ ఇవ్వటమే. ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా కట్టేసాం. డ్రింకింగ్ వాటర్ ఆ యొక్క సంగం బ్యారేజ్ నుంచి 37 కిలోమీటర్స్ లైన్ తెచ్చాము. దాదాపు ఇంటింటికి తీసుకొచ్చి ఇంటింటికి ఆ బ్లూ పైప్ లైన్ వేసాం. కనెక్షన్ ఇవ్వటమే, కనెక్షన్లు ఇవ్వటమే. ఇట్లా ఏదైతే మేము 90 to 95% చేసామో బ్యాలెన్స్ కొద్దిగానే ఉండేది, అవి కంప్లీట్ చేస్తాం. దాంతో ప్రజల యొక్క పేదలు నిరుపేదల యొక్క ఆర్థిక స్థితి పెరిగేది ఎట్లా. అదేవిధంగా ఇప్పుడు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారు. రియల్ ఎస్టేట్ వాళ్ళు వాళ్ళ రియల్ ఎస్టేట్ డెవలప్ కావాలా. డెవలప్ కావాలంటే వాళ్ళకి ఇబ్బంది చేయకూడదు. ఇబ్బంది చేయకూడదు అంటే వాడు ఏదన్నా లేఅవుట్ వేసుకుంటే ఇబ్బంది లేకుండా చేయాలి. భారతదేశంలో ఫస్ట్ టైం ఎవరైనా బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ కావాలంటే వాళ్ళు వాళ్ళ ప్లాన్ని క్యాడ్ ఉన్న కంప్యూటర్లో జస్ట్ పెడితే 5 నిమిషాలు అప్రూవల్ వస్తుంది. అలాంటి సిస్టమ్ తెచ్చిన మొదటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. నేను చెప్తున్నాను, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ కాలా, అనేక రాష్ట్రాలు ఇంప్లిమెంట్ ట్రై చేసినాయి కానీ ఫెయిల్ అయినాయి. వాళ్ళు ఎందుకు ఫెయిల్ అయ్యారో అవన్నీ నేను అవగాహన చేసుకొని ఫెయిల్యూర్ కారణాలు ఏందో నేను పోయి ఆ రాష్ట్రాల్లో డిస్కస్ చేశా. అటువంటి ఫెయిల్యూర్ ఇక్కడ జరగకుండా ఉండటానికి ఫస్ట్ టైం గుంటూరులో ఇంప్లిమెంట్ చేశా, గుంటూరు మున్సిపాలిటీలో. దానికి నాకు 3 నెలలు పట్టింది. నెక్స్ట్ విజయవాడ కార్పొరేషన్ ఇంప్లిమెంట్ చేసా 1 నెల, తర్వాత విశాఖపట్నం 15 రోజులు, తర్వాత తిరుపతి 10 రోజులు, తర్వాత అధికారులకు ఆదేశించాను నాకు నెల రోజుల్లో రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలు ఇంప్లిమెంట్ చేయాలని. చక్కగా తెచ్చాం. ఎవరైనా ప్లాన్ అప్రూవల్ అంటే మున్సిపల్ ఆఫీస్కి రాబట్లే, మీ ఇంట్లో ఉండే ల్యాప్టాప్లో క్యాడ్ అనే సాఫ్ట్వేర్ ఉంటే ప్లాన్ మీరు ఇన్సర్ట్ చేస్తే మీకే అప్రూవల్ వచ్చేస్తుంది అక్కడే. అలా ట్రాన్స్పరెంట్గా చేసాం. కానీ ఈ ప్రభుత్వం అది కాదు. ఎవరైనా లేఅవుట్ వేస్తే ఇన్ని ప్లాట్లు ఇస్తారు, లేదా బిల్డింగ్ అప్రూవల్ కావాలంటే ఏమిస్తారు, ఇలాంటి అపార్ట్మెంట్ కడుతుంటే ఏం అపార్ట్మెంట్ ఇస్తారు. ఇలా చేయలే, చాలా చాలా ట్రాన్స్పరెంట్గా.
ఫ్లాట్ అమ్మాలన్నా కొనాలన్నా అడగాల.
ఒక వ్యక్తి ప్లాట్ అమ్ముకోవాలన్నా లోకల్ నాయకుల పర్మిషన్ లేదు అమ్మటానికి లేదు. ఇది ఎక్కడ అసలు, ఇది ఎక్కడ ప్రభుత్వం? మనం ఎక్కడున్నాం? ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకుంటే ఎక్కడున్నాం? బ్రిటిష్ పరిపాలనలో ఉన్నామా? ఆ రోజు ఏం చేయాలన్నా బ్రిటిష్ వాళ్ళని అడిగి చేయాలా. కాబట్టి ఎంతో ట్రాన్స్పరెంట్గా చేశాను. ఖచ్చితంగా 24లో ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో ట్రాన్స్పరెంట్గా చేయబోతున్నాడు. పేదలకు కూడా ఇప్పుడు చేసే సంక్షేమాల కంటే ఇంకా అనేక సంక్షేమాలు చేసి వాళ్ళ యొక్క డెవలప్మెంట్కి తోడ్పడడం జరుగుతుంది.
ప్రతి ఇంట్లో చిరునవ్వుతో స్వాగతిస్తూ ఈసారి మీరే సార్ అనే డైలాగ్ తప్ప ఇంకోటి వినపట్ల మాకు. ఈసారి మీరే అంటే వాళ్ళ గతంలో మాకేలే. గతంలో వాళ్ళ పార్టీ అంతా ఒకటి ఉంది టౌన్లో కానీ జిల్లాలో. దాదాపు 15,000 దొంగోట్లు ఉన్నాయి గతంలో. అన్నీ కలిపితే ఆయన గెలిచింది 1,500 చిల్లర. ఈసారి 14,000 దొంగోట్లు మొత్తం ఏరేసాం. మా నారాయణ గారు మనకి దొంగోట్లు ఉండకూడదు, వాళ్ళకి ఉండకూడదని స్వయంగా ఆయన రాకూడదు అభ్యర్థి. ఆయన కూడా పిస్టేజ్ తగ్గించుకొని మున్సిపల్ ఆఫీస్కి వచ్చి ఎవరీ ఉండకూడదని చెప్పడం జరిగింది. వాళ్ళలో 3 పువ్వులు 6 కాయల్లాగా ముగ్గురు మనుషులు 6 వర్గాలు ఆ పార్టీలో. జిల్లాలో ఒకరికొకరు మొత్తం సఖ్యత లేదు. అంటే అనిల్ ఎక్కడ పోటీ చేస్తాడో అతనికి అర్థం కావట్లే. అప్పుడప్పుడు వస్తాడు. ఆయనకి విజయవాడ నుంచి ఫోన్ రాక నీ టికెట్ అనగానే ఒక ప్రెస్ మీట్ పెట్టేస్తాడు నారాయణ మీద. నారాయణ గారు పిల్లికి కూడా బిచ్చం పెట్టడు.
పిల్లికి బిచ్చం ఎట్ట పెడతారా? అంటే పిల్లికి చేతికి ఇస్తారా బిచ్చం? నేను బిచ్చగాళ్ళకి బిచ్చం వేస్తాం, వాళ్ళు కాపాడుకుంటాం. ఒరే అనిల్, నువ్వేం చేసావు చెప్పరా. ఈరోజు నారాయణ గారు ఇప్పుడు కాదు, అసలు కరోనా టైంలో ఏం చేసాడు అడుగుతున్నావు. కరోనా టైంలో తన హాస్పిటల్ ఇచ్చేశాడు. నువ్వు నీ తమ్ముడు ఏం చేశారు? పొగతోటలో 8 హాస్పిటల్ లీజ్ తీసుకున్నారు. మొత్తం రెమీ రిసీవర్ మొత్తం అమ్మేశారు. దాదాపు కోట్ల రూపాయలు సంపాదించాడు మీ తమ్ముడు. వాడి పేరేంటి వాడు? వాళ్ళ తమ్ముడిది అశ్విన్ గాడు. మొత్తం సంపాదించాడు. నువ్వు బాగస్తుడివి. మీ బతుక్కి మళ్ళీ నారాయణ గారు విమర్శించడమా? మీదొక బతుకా? మీదొక బతుకు కాదు. నేను ఒకటే అడుగుతున్నా నిన్ను, ఛాలెంజ్. 8 హాస్పిటల్ మీరు పొగతోటలో లీజు తీసుకుంది వాస్తవం కాదా? మీ తమ్ముడు మద్రాసు నుంచి ఒంగోలు నుంచి అన్నీ తెచ్చి మందులు బ్లాక్లో అమ్మింది వాస్తవం కాదు. ఇంజక్షన్లు ప్రజలు అయ్యో రామా చచ్చిపోతున్నారంటే నువ్వు మంత్రిగా ఉండి మీ తమ్ముడు చేత బ్లాక్లో అమ్మిస్తావా? 8 హాస్పిటల్లో కోట్లు సంపాదించింది వాస్తవం కాదా? దాదాపు 16 కోట్లు. నీకెన్ని కోట్లు నీ భాగం? నీ భాగం ఎన్ని కోట్లు? నువ్వు మా నారాయణ గారిని అంటావా? మా నారాయణ గారు హాస్పిటల్ మొత్తం ఇచ్చేశాడు. ప్రతి దగ్గరికి అందరికీ ఆ రోజు సరుకులు పంపించాడు, ప్రతి ఏరియాకి పంపించాడు, ప్రతి చేశాడు. అంతే. పిల్లికి బిచ్చం ఎవరు పెట్టరమ్మా. పిల్లి వచ్చి నాకు బిచ్చం పెట్టమని అడగదు. నిన్నేను అడగద్దేమో, ఎందుకంటే పనికి మాలోడు కాబట్టి నీ కాడికి వస్తుంది పిల్లిళ్ళు, మా కాడికి వచ్చేంత సింహాలు. అందుకని గుర్తుపెట్టుకో అనిల్, ఒక్కటే నీకు చెప్తున్నా, నీకు టికెట్ రాదు, నీకు ఇవ్వాలా వద్దా అనేది అందరూ వ్యతిరేకం చెప్తున్నారు. అంత మంచి పేరుంది నీకు. జిల్లాలో ఎంతమంది నాయకులు ఉన్నారు వైసీపీ, అందరూ కూడా నీకు టికెట్ ఇద్దంటున్నారు.